Tirupati కరకంబాడి రోడ్డులోని వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్కు ఉత్తమ వాకర్స్ అసోసియేషన్గా వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు ఎన్నుకున్నారు. గురువారం ఉదయం ఈ అవార్డును walkers international regional councillor Arcot Krishnaprasad చేతుల మీదుగా వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ నాయకులు స్వీకరించారు. వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలంలో ఎన్నో వినూత్న సేవా కార్యక్రమాలకు రూపకల్పన చేసినందుకు ఈ అవార్డును అందుకోవడం జరిగిందని walkers international regional councillor Arcot Krishnaprasad తెలిపారు. ఈ కార్యక్రమంలో walkers international regional councillor Arcot కృష్ణప్రసాద్తో పాటు వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ నాయకులు శివారెడ్డి, రామస్వామి, సాయి కృష్ణంరాజు, వెంకటేశ్వరరాజు, నరసింహయ్య, సుబ్రహ్మణ్యంరాజు, శాంతి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలను మనము వాకర్స్ ఇంటర్నేషనల్కి మనము పంపనే కారణంగా మనకి ప్రథమ బహుమతి మనీ ప్రైజ్ రాలేదు. ఈసారి యాక్చువల్గా దానికోసం లాస్ట్ వరకు పోరాడినాము. బాలాజీ సార్ మేము ఎంతో ట్రై చేసి పంపాలనుకున్నాం, కానీ అది కుదరలేదు. ఈ సంవత్సరం అయినా ప్రతి నెల మనం మనం చేసిన మెడికల్ క్యాంపులు కానీ, మనం చేసే సేవా కార్యక్రమాలు కానీ పంపించి ప్రతి నెల ఆ బాధ్యతను మేము తీసుకొని ఈసారి number one walkers association Vinayaka Sagar వచ్చి money prize and gift prize అన్నీ కూడా మనం ఏ దీంట్లో కూడా పోటీగా మనం నెంబర్ వన్గా ఇంకటి నుంచి వినాయక సాగర్దే ప్రతి ఒక్క ఇంటర్నేషనల్ వాకర్స్లో మనమే తీసుకోవాలి ప్రైజులు వినాయక సాగర్ అని నేను మనసా వాచా కోరుకుంటూ, దానికి మీరందరి సహాయ సహకారాలు అందరూ అందిస్తేనే మనకి సాధ్యమవుతుంది. ఏ ఒక్క కృష్ణప్రసాదో, ఏ ఒక్క శివారెడ్డి సారో, లేదంటే ఏ ఒక్క రాజుగారో చేస్తే కాదు. ఇదంతా సమిష్టి కృషితోనే మనం అంతా సాధించుకోవాలా. ఎందుకంటే ఒక మనము దాంట్లో ఏం వచ్చేది కాకపోతే మనకు ఒక గోల్ అనేది పెట్టుకోవాలి మనం. వాకర్స్ గోల్, ఆ గోల్ అనేది వాకర్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు మనకి పర్ఫార్మెన్స్ని బట్టి ప్రైజ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇస్తారు. దీంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చి ఈసారి రామచంద్ర పుష్కరిణి వాకర్స్కి వాళ్ళు పదివేల రూపాయలు వాళ్ళకి చెక్ ప్రైజ్ ఇచ్చారు. మళ్ళీ అట్లా అట్లే కూడా మనకు కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ కింద కన్సిడర్ చేసి మనకి వినాయక సాగర్కి మనకి బెస్ట్ అప్రిషియేషన్ అవార్డు వచ్చింది. దానికి అందరూ మన ఒక కర్తవ్యాలతో మనం అందరూ చప్పట్లు కొట్టి మనం చెప్పుకోవాల్సిన గర్వకారణం. ఇది మొట్టమొదటి విజయం మన వినాయక సాగర్ వాకర్స్ అని వచ్చి ఇంటర్నేషనల్తో మనకి వచ్చిన మొట్టమొదటి షీల్డ్ ఇది. అందుకని ఇంత మనం ఈరోజు గొప్ప రోజు అని చెప్పుకోవాలా. దీనికి కష్టపడిన ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు, ముఖ్యంగా మన బాలాజీ సార్ కానీ, శివారెడ్డి సార్ కానీ, మన సాయికృష్ణరాజు కానీ, రాజు గారు కానీ, రామస్వామి గారు కానీ, అందరూ నరసింహ అందరూ మన వాళ్ళందరూ సమిష్టి కృషితో సమిష్టి కృషితో ఈ విజయాన్ని సాధించారు.
అందరూ ప్రతి ఒక్కరు ఆల్ సమిష్టి కృషి.
రాబోయే రోజుల్లో ఎన్నో విజయాలను మన వినాయక సాగర్ వాకర్స్ సొంతం చేసుకుంటుందని ఆశిస్తున్నాం. అంతే.